ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం వస్తుంది? శ్రీరామ నామాన్ని జపిస్తే జయం, దామోదరుణ్ణి జపిస్తే సకల బంధముల నుంచి విముక్తి, కేశవ అని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయం, నారాయణ అని జపిస్తే సకల సర్వగ్రహాల దోషాలు సమసిపోతాయి, మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి, అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది, నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే విజయం, అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి, గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి, శ్రీ లక్ష్మీ విష్ణువులని స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది, సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం సత్వరమే జరుగుతుంది, విజయం కలుగుతుంది, జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుంచి విముక్తి, జగజ్జనని అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది, కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగుతాయి, శివ శివ అని స్మరిస్తే సకలము దరిచేరుతాయి.